కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ శ్రీనివాస్ గారు, జనరల్ ఫిజిషియన్ ఇన్ ఆయుర్వేద. చాలామందికి లివర్ని డీటాక్సిఫికేషన్ చేసుకోవడం ఎలా, ఇది చాలా పెద్ద క్వశ్చన్ అనమాట. ఎందుకంటే మన శరీరంలో 80% of the diseases liver functioning బాగాలేనప్పుడు మాత్రమే వస్తాయని చెప్తున్నారు. మరి దీని గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో ఏ డిసీజెస్ వచ్చినా Liver అనే చెప్తున్నారు, ఎందుకంటే liver Disturb అవ్వడం వల్లే డిసీజెస్ వస్తాయి అని చెప్పి.
Right. Correct. Right. Correct.
So ఈ liver డీటాక్సిఫికేషన్ అంటే ఏంటి అసలు, దాని ప్రాధాన్యత ఏంటి?
Yeah! Right. అంటే ముందు liver detoxification అంటే మీరన్నట్టు ఏ వ్యాధికైనా మనం లివర్‌ని ఫస్ట్ కన్సిడర్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే gut హెల్త్ అనేది మనం అందరం వింటున్నాం.
హ్మ్.
మన స్టమక్ చాలా మంచిగా ఉంటేనే ఏ వ్యాధులు కూడా రావు, వచ్చినా తొందరగా తగ్గుతాయని.
హ్మ్. అవును.
ఆ gut హెల్త్ కన్నా ముందు దాన్ని కాపాడేది liver. అంటే మనం దాన్ని ఒకవేళ పాథోఫిజియాలజీ చూసుకుంటే మనం తీసుకునే ఫుడ్ స్టమక్, మీరు ఏ ఫుడ్ అన్నా వేయండి, అది మంచిదా చెడ్డదా కాదు, స్టమక్లోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
స్టమక్లో వెళ్ళిన తర్వాత అక్కడ రిలీజ్ అయ్యే జ్యూసెస్, యాసిడ్స్ వల్ల మన స్టమక్ నుంచి చిన్న పేగులోకి వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆ ఫుడ్ డైజెస్ట్ అయ్యే టైం అనమాట అది.
హ్మ్.
అప్పుడు liver పైత్య రసాన్ని రిలీజ్ చేస్తుంది.
ఓకే.
అంటే బైల్ జ్యూస్ అనేది ఏం చేస్తుంది, ఫుడ్లో కలవటం వల్ల శరీరానికి ఏమి న్యూట్రియంట్స్ కావాలో అవన్నీ శరీరానికి పంపుతుంది.
హ్మ్.
శరీరానికి ఏదైతే అవసరం లేదో అదే వేస్ట్గా కలెక్ట్ అయ్యి స్టూల్గా ఫామ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట, మన శరీరానికి ఏం కావాలి ఏం వద్దు అనేది.
హ్మ్.
సో ఎప్పుడైతే లివర్కి ఈ కెపాసిటీ లివర్కే ఉంటుంది, అండ్ ఆ కెపాసిటీ దాన్ని ఎప్పుడైతే అది బ్యాలెన్స్ తప్పుతుందో తీసుకునే ఫుడ్లో న్యూట్రియంట్స్ అనేవి బాడీకి రీచ్ అవ్వవు.
హ్మ్. హ్మ్.
రీచ్ అయినా కానీ అది సరిగ్గా యూజ్ అవ్వక అవన్నీ టాక్సిన్స్గా టర్న్ అవుతాయి. సో అందుకనే మనం ఇంటి పెద్ద అంటాం.
ఓకే. హ్మ్.
సో మనం ఇంటి పెద్ద ఎందుకు ఆ పేరు అన్నామంటే ఏది కరెక్ట్ ఏది రైట్ ఏ టైంలో ఏ డిసిషన్ తీసుకోవాలనేది ఇంటి పెద్ద మీద డిపెండ్ అయినట్టు ఈ liver అనేది ఇవన్నీ చూస్తుంది. మన బాడీలో ఈ టాక్సిన్స్ని బాడీ నుంచి ఫ్లష్ అవుట్ చేయడానికి, వాటిని అబ్జర్వ్ చేయకుండా హెల్ప్ చేయడంలో ఈ liver అనేది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.
ఓకే.
సో డీటాక్సిఫికేషన్ అంటే ఎస్ అంటే ఫస్ట్ నుంచి రెండు ఉంటాయి ఇక్కడ. దాంట్లో మేము ఆయుర్వేదిక్లో ఒక శ్లోకం ఉంటుంది, స్వస్థస్య స్వస్థరక్షణం ఆతురస్య రోగప్రశమనం.
హ్మ్. హ్మ్.
అంటే మీరు అనొచ్చు డాక్టర్ వ్యాధి వచ్చిన తర్వాత ప్రపంచంలో ఏ డాక్టర్ అయినా ట్రీట్ చేయాల్సిందే.
హ్మ్.
కాకపోతే మామూలు వాళ్ళు వచ్చి నాకు ఏ వ్యాధి లేదండి, బట్ ఒక 10 years 50 years కూడా నేను ఇలానే ఉండాలి అన్నప్పుడు మాత్రం ఒక ఆయుర్వేద వైద్యుడిగా మేము ఏం చెప్తాము, మీ లైఫ్ స్టైల్ మీరు తీసుకునే ఫుడ్లో మనం కంట్రోల్ బ్యాలెన్స్ చేయగలిగితే ఇతరత్ర జబ్బులు రాకుండా హెల్ప్ అవుతుంది అంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇక్కడ ఎందుకు ఆ మాట చెప్తామంటే మీ లివర్ని మైండ్లో పెట్టుకొని చెప్తాం.
హ్మ్.
లివర్ని మనం కరెక్ట్గా ఉంచుకోగలిగితే నేను చెప్పిన ఏదైతే ఉందో త్రూఅవుట్ your life హెల్తీగా లీడ్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో అందుకనే ఈ లివర్ డీటాక్సిఫికేషన్ అనేది వ్యాధి ఉన్న వాళ్ళకే కాకుండా ముందు నుంచి కూడా మనం కొంచెం దాన్ని కేర్ తీసుకుంటే, అంటే కేర్ అంటే ఎందుకు కేర్ తీసుకోవాలనేది కూడా ఉంటుంది.
హ్మ్.
లివర్కి ఏమవుతుంది అంటే, ఇది నేను చెప్పాను కదా, లివర్లో ఫ్యాట్ అనేది పేరుకుపోతుంటుంది జనరల్గా, ఎందుకంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
అది రాను రాను 5 years పట్టొచ్చు, 10 years పట్టొచ్చు ఎఫెక్ట్ పడ్డానికి.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం గుర్తిస్తామో ఆ ఫ్యాట్ని తగ్గించుకోగలిగితే దాని పనితనం ఎప్పటికీ మంచిగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో అందుకనే liver అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని ఎప్పుడూ హెల్తీగా ఉంచుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే. సార్, లివర్‌ని హెల్తీగా ఉంచడానికి మనం తినే ఆహార పదార్థాల్లో ఏవేవి ఉపయోగపడతాయి?
నేను జనరల్గా చెప్పిన ప్రాక్టీస్లో చూసింది ఏంటంటే, ఇంట్లోది ఏ ఫుడ్ అయినా మంచిదేనమ్మా.
ఓకే.
మనం ఎక్కడ ప్రాబ్లమ్ని క్రియేట్ చేసుకుంటాము అంటే, మనము తెలుసో తెలియకో మన లేకపోతే జాబ్ పర్పస్ అనో లేకపోతే మన లైఫ్ స్టైల్ పర్పస్ అనో బయట ఫుడ్స్ మీద ఎక్కువ డిపెండ్ అయితే, అంటే మీరు చూస్తే ఇప్పుడు మార్కెట్లో కూడా తెలుసు, కొన్నిసార్లు అవి నకిలీ అంటారు, అడల్టరేటెడ్ అంటారు, ఇది అంటారు.
హ్మ్. హ్మ్.
అది చూడ్డానికి అంటే తినడానికి టేస్ట్ బాగుంటుంది, కానీ మన శరీరానికి ఎటువంటి వాటి వల్ల ఉపయోగం ఉండదు.
హ్మ్. అవును.
అండ్ ఇంకోటి, మీరు ఎక్కువ liver గురించి అనేసరికి ఎస్ అంటే మనం ఈజీగా డైజెస్ట్ అయ్యి తినమని ఎవరమైనా చెప్తాం.
హ్మ్.
కాకపోతే అలా తినకపోయినా వాటిని డ్యామేజ్ చేసేది లైక్ ఆల్కహాల్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, టొబాకో షివింగ్ కానీ, ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే ఆ పోరాటే శక్తి దానికి ఏదైతే ఉందో అది వీక్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
దాన్నే NFALD అంటాం, అంటే నాన్ fatty liver అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో వీటి వల్ల అంటే తీసుకునే ఆహారం ఏంటి, నేను ఫస్ట్ చెప్పింది అంటే ఇంట్లో ఏది చేసినా కానీ, అంటే మనం ఇంట్లో ఏం జనరల్గా ఏం తింటాము, అన్ని కాయగూరలు తింటాము, ఆకుకూరలు తింటాము, మన ఫ్రూట్స్ ఉంటాయి, అలానే లిక్విడ్స్గా పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. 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 అవును.
ఇవి కూడా సమపాలల్లో తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఓకే.
అంటే జనరల్గా ఇంకా స్పెసిఫిక్గా మనం తినాల్సింది ఏంటి డాక్టర్ గారు అంటే, మన బ్రేక్ఫాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ నుంచి అంటే మనం ఎక్కువ శాతం ఏంటి ఇప్పుడున్న కండిషన్లో ఇడ్లీ, దోశ ఇవి ప్రిఫర్ చేస్తాం, పూరి కానీ వడ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో fatty liver ఉన్న వాళ్ళు ఏంటి ఇప్పుడు ఎక్కువ ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకొని ఇలాంటి వాటి మీద ఉన్నప్పుడు ఏంటి అది కొంచెం హార్మ్ చేస్తుంది కాబట్టి అవి అవాయిడ్ చేయమంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈవెన్ ఇడ్లీ దోశ కూడా కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, ఫర్మెంట్ అయిన తర్వాత మన ప్రొసీజర్ ఏముంటుంది, రాత్రి నానబెట్టి తింటాం.
హ్మ్.
సో అందుకని liver మీద ఒకవేళ ఫ్యాట్ అలా అవుతుంది అన్నప్పుడు వాళ్ళని ఏం చేస్తాము, ఫర్మెంటెడ్గా కాకుండా అప్పటికప్పుడు చేసుకునే రవ్వ దోశ కానివ్వండి, పెసరట్టు కానివ్వండి, పోహా కానివ్వండి, ఉప్మాల్లో ఉన్న రకాల బాంబే రవ్వ ఉప్మా కానివ్వండి, ఇలాంటివి ఇవి తీసుకోమని చెప్తాం.
హ్మ్. ఓకే.
అలానే మనం వచ్చి లంచ్ టైంకి వచ్చేసరికి కూడా రైస్తో పాటు ఎక్కువ కాయగూరలు, ఎక్కువ వెజిటేబుల్స్ ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
ఇది Not only liver కని కాదు, హెల్తీకి కూడా చాలా, అన్ని మిగతా వాటికి కూడా చాలా మంచిది.
హ్మ్. ఓకే.
అండ్ అలానే మనకి ఈజీగా మనకి ఔషధాలుగా చూసుకుంటే ఏంటంటే భృంగరాజ అంటాం, గుంటగలగరాకు అంటాం, మనకి దొరుకుతాయి.
హ్మ్. అవును. అవును.
దాన్ని కొంచెం వాష్ చేసుకొని రోజు ఒక చెంచా స్పూన్ లాగా తీసుకోవడం వల్ల ఏ రోజుకి ఆ రోజు టాక్సిన్స్ అనేవి క్లియర్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
దానికి అంత ఉంటుంది. దాన్ని భృంగరాజ అనేది దాని పేరే అందుకు.
ఏంటో భృంగరాజ్ అంటే మనం చాలా మంది జుట్టు పెరుగుతుంది, జుట్టు పెరుగుతుంది అని కానీ
జుట్టు కోసమని కరెక్ట్. కానీ అది భూమి ఆమ్లకి అనేది కూడా మీరు విని ఉంటారు. భూమి ఆమ్లకి, పునర్నవ అని ఇవి మనకి రెగ్యులర్ దొరికేవి. ఇవి కూడా ఏంటంటే, అంటే మరీ రోజు కాకపోయినా వారంలో 1-2 సార్లు తీసుకోవడం వల్ల బాడీలో పేరుకున్న టాక్సిన్స్ ఎస్పెషల్లీ లివర్లో పేరుకున్నవన్నీ క్లియర్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అలానే మనం బాడీ హైడ్రేట్ కూడా చేస్తూ ఉండాలి. ఎంత ఎర్లీగా డిన్నర్ మనం ఫినిష్ చేసుకోగలిగితే అంత బెటర్గా ఉంటుంది.
అంత రోగాలు రాకుండా ఉంటాయా సార్?
ఎగ్జాక్ట్లీ, అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అండ్ జనరల్గా ఒబేసిటీ ఉన్న వాళ్ళలో ఎక్కువ ఈ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మనం డైలీ ఒక 40 minutes to 1 hour walking అనేది సజెస్ట్ చేస్తుంటాం.
ఓకే.
అండ్ ఎస్పెషల్లీ డీటాక్స్గా ఒకవేళ ట్రీట్మెంట్గా మాట్లాడినప్పుడు ఆయుర్వేదం ఇది ఎన్నో వేల ఇయర్స్ ప్రకారం ఇది చెప్పింది ఏంటి, దాన్ని పంచకర్మ అంటాం. అంటే పంచకర్మ అనేది 5 ప్యూరిఫాక్టరీ థెరపీస్ అంటాం. అంటే వాత పైత్య కఫాలకి ఏ ఏ దోషాలు, వాతం వల్ల ఏమవుతాయి, పైత్యం వల్ల ఏమవుతాయి, కఫం వల్ల ఏం జరుగుతాయి, వాటి క్లిన్స్ ఎలా చేసుకోవాలి అంటాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక పైత్యానికి కఫానికి సంబంధించింది, లివర్కి సంబంధించింది అనుకుంటే దీంట్లో ఏం చేస్తాము, సరే పేరుకున్నాయి నేను చెప్పిన డైట్ ఇవన్నిటి వల్ల కాలేదు, బాగా పెరిగిపోయాయి అన్నప్పుడు వీళ్ళకి వీరేచన క్రియ అని పెడతాం.
ఓకే.
అంటే కొన్ని ఔషధాలని నెయ్యిలో యాడ్ చేసి తాగించడం వల్ల మళ్ళీ నెయ్యి వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది అలాంటివి ఏమీ ఉండవు. చాలా సేఫ్గా అవి ఇచ్చిన తర్వాత ఒకరోజు వీరేచన ద్రవ్యం ఇస్తాం. అంటే ఎక్కడెక్కడ పేరుకున్న టాక్సిన్స్ అన్నిటినీ స్టమక్లోకి తీసుకొచ్చి ఫ్లష్ అవుట్ చేయటం, దాన్ని వీరేచన క్రియ అంటాం. దాంట్లో ఏమవుతుంది, ఒక ట్యూబ్లో వాటర్ని ఎలా క్లీన్ చేస్తామో అది ఆ వీరేచన ద్రవ్యం ఇవ్వడం వల్ల మోషన్స్ అనేవి అవుతాయి. దీనివల్ల ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ అలాంటివి ఏమీ జరగవు.
ఓకే.
డాక్టర్ పర్యవేక్షణలో చేస్తేనే మంచిగా ఉంటుంది ఇది.
ఓకే.
అలానే లివర్కి సంబంధించి ఇది వీరేచన క్రియ అని కానివ్వండి, వమనం అని కానివ్వండి, కొన్ని సందర్భాల్లో రక్తమోక్షణము, బస్తీ క్రియ, నస్యం అని ఒక్కొక్క వ్యాధికి సంబంధించి ఈ పంచకర్మ అనేది ఎప్పుడో చెప్పబడింది. దాన్నే మనము డీటాక్సిఫికేషన్ అంటాము.
ఓకే. ఓకే.
అది
సో ఇప్పుడు నార్మల్గా డీటాక్సిఫికేషన్ చేసుకోవాలన్నప్పుడు ఆముదం తాగండాను లేకపోతే ఆవు నెయ్యి తాగండి పొరగడుపుతో అని చెప్తున్నారు కదా సార్, ఇవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయి?
రైట్, కరెక్ట్, కరెక్ట్, రైట్. డెఫినెట్లీ మంచివి అమ్మా. అంటే ఇది మనము ఆముదమే తీసుకుంటే ఏంటంటే ఆముదానికి అధోగతి అంటే అదో గుణం, అది బాడీ నుంచి క్లిన్స్ చేసేది, అంటే మన ఫ్లష్ అవుట్ మోషన్ ద్వారా ఫ్లష్ అవుట్ చేసే గుణం ఉంటుంది. అంటే ఎప్పుడైతే ఆముదం తీసుకుంటామో దానికి ఉండే ఉష్ణ గుణం వల్ల పేరుకున్న టాక్సిన్స్ని బాడీ నుంచి క్లీన్స్ చేసుకుంటూ వెళ్తుంది. అయితే ఇది డోసేజ్ మీద ఉంటుంది.
ఓకే.
కొంతమందికి ఎక్కువ ఆముదం తీసుకునేసరికి ఆ ఉష్ణత్వం వల్ల పెయిన్ కూడా వస్తుంటుంది. అందుకనే డోసేజ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
తీసుకోవడం మంచిది, బట్ అలా కాకుండా అంటే రోజు కాకుండా వారంలో 1-2 సార్లు తీసుకోవడము. అండ్ ఇంకొకటి మెయిన్గా చూసిందంటే సేమ్ ఆవు నెయ్యినే డీటాక్సిఫికేషన్ నుంచి మాట్లాడుతున్నాం కాబట్టి పడుకునేటప్పుడు ఒక 2 చుక్కలు ఆంబ్లికస్ అంటే బొడ్డులో వేయటం వల్ల ఎంతో ఆ పార్ట్ అంతా కూడా సర్క్యులేషన్ అంటే అక్కడ ఉండే వ్యాసో సర్క్యులేషన్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది.
చాలామంది అడుగుతారు బొడ్డులో అంటే అంబ్లికస్లో వేస్తే ఎలా పనిచేస్తుంది అంటే, because actually అంబ్లికసే మన స్టార్టింగ్. అంటే మీరు చూసుకుంటే అమ్మ ఊంబులో ఉన్నప్పుడు మన ఫీడింగ్ అంతా జరిగేది అక్కడి నుంచి, అంబ్లికల్ కార్డ్ నుంచి. సో దీని నుంచి ఎక్కువ సర్క్యులేషన్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అందుకనే అది కూడా ఒక మంచి పద్ధతి. అండ్ కమింగ్ టు ఇలా ఆముదమైన కాకుండా మనకు ఫ్రూట్స్లలో కూడా ప్రూన్స్ అంటాము. ప్రూన్స్ అనేది ఏం చేస్తుంది, పేరుకున్నవి క్లీన్స్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. అలానే పండ్లు కూడా హై ఫైబర్తో పాటు ఫ్లష్ అవుట్ చేయడం ఉంటుంది. వాటర్ ఇంటేక్, మజ్జిగ చాలా మంచిది వీటితో పాటు. అలానే మనము జనరల్గా ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు భృంగరాజ ఇలాంటివి అకేషనల్గా వాడుకోవడం వల్ల కూడా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.
Okay okay.
And liver problems ఉన్న వాళ్ళల్లో జనరల్గా స్లీప్ డిజార్డర్స్ లేకుండా ఉంటే, స్లీప్ మీద చాలా కంట్రోల్, అంటే నార్మల్గా ఉన్న వాళ్ళు తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, అంటే టైంకి పడుకోవాలి.
పడుకోవాలి, ఎగ్జాక్ట్లీ.
డీప్ స్లీప్ ని ఎక్స్పీరియన్స్
చేస్తే వాళ్ళకి ఈ liver ఇష్యూస్ ఉన్నా కానీ తొందరగా కంట్రోల్ అవుతుంది.
ఓకే ఓకే, అంటే తన పని మీరు అన్నట్టు తన పని తను చేసుకొని
ఎగ్జాక్ట్లీ. అది ఇది వేరే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయదు.
ఓకే,
మనం ఏంటంటే అదే చెప్తాం కదా, దాన్ని ఆ డైజెస్ట్ చేసుకునే టైంలో దాన్ని వదిలేయకుండా ఇంకా హర్ట్ చేయటం వల్ల డెఫినెట్ అంటే మనది లేట్ నైట్స్ తినడము, ఆ డైజెషన్ ప్రాసెస్ని ఇబ్బంది పెట్టడము, ఏదంటే అది తినేయటం వల్ల దానికి ఇబ్బందులు అవుతుంటుంది.
7 లోపు తినడం, జంక్ తగ్గించి కొంచెం ఇంట్లో అవి తినడం, అదే 7-8 లోపు తినడం వల్లనే ఒక 80% ఆఫ్ సొల్యూషన్ అయితే వస్తుంది sir.
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ,
Proper sleep,
exactly, proper sleep. మిగతాది ఏదైనా ఉంటే అది చెప్పాను కదా, ఓ చాలా హై మెడిసిన్స్ అవసరం లేకుండా సింపుల్ ఆయుర్వేద ఔషధాలతోనే తగ్గుతుంది.
Okay, thank you so much sir.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.